పావురాలు ప్రేమకు చిహ్నం. అత్యంత సాధు స్వభావం కలిగి ఉన్న పావురాలు గుంపులుగా నివసిస్తాయి, కలిసిమెలిసి ఉంటాయి. పీజియన్స్కు చాలా నిశితమైనటువంటి దృష్టి ఉంటుంది. 26 మైళ్ళ దూరంలో ఉన్న వస్తువును గుర్తిస్తాయట. మరి గంటకు 90 మైళ్ళ వేగంతో ఒక రోజులోగా 700 మైళ్ళు ప్రయాణించగలవు ఈ కపోతాలు. వీటి వర్గీకరణలో ప్రేమ పావురం, శోక పావురం, సంతాప పావురం, దేశీయ పావురం, కింగ్ పావురం, తెల్లరెక్కల పావురం, వలస పావురం, ఇంకా వగైరా వగైరా ఎన్నో ఉన్నాయి. పావురాల విషయంలో ఒకటి ఆలోచించాలి. సెంటిమెంట్స్లో భాగంగా పండితులకు పావురాలను పెంచడం, పావురాలు ఇంట్లోకి రావడం, పావురం శబ్దం వినడం, వీటి గురించి కొన్ని నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. కానీ పిల్లల పెంపకం, పావురాలను సాకడం రెండు సహజ సారూప్యాన్ని కలిగి ఉన్నాయి. మరి పావురాలను మచ్చిక చేసుకుంటే అవి ప్రేమిస్తాయి, భుజాల మీద తల మీద వచ్చి వాళ్తాయి, పిలిస్తే పరుగు అని దగ్గరకు వస్తాయి. అలాగే పిల్లలను ప్రేమిస్తే వారు మంచి మార్గంలో నడుస్తారు. పిల్లలు ఆలోచనలు, పక్షుల మనసులు తెరచవించిన పుస్తకాలు. పావురాలతో ప్రేమ సందేశాలు, రహస్య సందేశాలు పంపించడం పురాతన కాలంలో సర్వసాధారణంగా ఉండేవి. కపోతం తెలివితేటలున్న పక్షి. కపోతం ఇతర పక్షులతో స్నేహానికి అత్యధిక ప్రాముఖ్యతనిస్తుంది. ఒక ఎనెక్డోట్ చెప్తాను నేను. ఒక చెట్టు మీద పావురాల జంట, ఆ చెట్టు కింద పుట్టలో నాగుపాము నివసిస్తుండేవి. పాము ఎలాగూ తన సహజ గుణాన్ని మరవదు. అంధకారం అలుముకున్న వేళ ఆ పాము చెట్టెక్కి మగపావురాన్ని తినేస్తుంది. తర్వాత నంగనాచిలాగా మాట్లాడుతున్న పామును ఆడకపోతం గుర్తిస్తుంది. దాన్ని అంతమొందించాలని మిగతా పక్షుల సహాయంతో దాని పుట్టలో ఎండు ఆకులను జాగ్రత్తగా నింపుతుంది తెలియకుండా. మెత్తని ఆకులు పరుపులాగా భ్రమించి పాము సంతోషంగా ఉండి నిద్రపోతున్నప్పుడు ఆ పుట్టలో ఒక నిప్పు పుల్లను తీసుకొచ్చి ఈ ఆడకపోతం వేస్తుంది.
దాంతో క్రూరమైన కపట నాగుపాము అంతమవుతుంది. కొన్ని పావురాల జాతులు తన జంట పావురాలను క్షణం కూడా వదిలి ఉండలేవు. మరి అజరామరమైన ప్రేమ అది. ఏదైనా విపత్తు సంభవించి జంటలో ఒక కపోతం చనిపోతే రెండవది కూడా ప్రాణం విడుస్తుంది. కోర్స్ కొన్ని జాతులలో. ఈ కారణంగా తెలుగు సినీ కవిత్వంలో పావురాల ప్రస్తావన సహజంగానే చోటు చేసుకుంది. జగత్ కిలాడీలు చిత్రంలో పావురం మీద ఒక గీతం మైమరపించే సంగీతాన్ని, చాలా ఉత్కృష్టమైన సాహిత్యాన్ని కలిగి ఉంది. ప్రియుడు దిగాలుగా కూర్చున్నప్పుడు భార్య జీవితంలో గెలుపోటములు సహజమని, ధైర్యము పట్టుదలతో తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఉందని చెబుతుంది. నా ప్రేమానురాగాలతో నిన్ను కాపాడుకుంటానని అనునయిస్తుంది. ఈ గీత రచయిత the greatest of all poets Devulapalli Krishnasastri. సంగీతాన్ని ఎస్పి కోదండపాణి గారు చేకూర్చారు. ఈ పాటపై వాణిశ్రీ అభినయం అద్వితీయం, ఎక్స్ట్రాడినరీ. ఎస్వి రంగారావు గారి నటన ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. వాణిశ్రీ అప్పుడే the best heroine status మెల్లమెల్లగా అందుకుంటున్న రోజులవి. ఎగిరే పావురమా, ఎగిరే పావురమా, దిగులెరుగని పావురమా, దిగిరావా ఒక్కసారి. ప్రతి రాత్రికి పగలుందని వెలుగుందని ఎరుగుదువా. ఓ ఎగిరే పావురమా, దిగులెరుగని పావురమా. మోముపైని ఏ నీడలు ముసురరాదని, చందమామ పైన మబ్బులు మసలరాదని, మోముపైని ఏ నీడలు ముసరరాదని, చందమామపైని ఏ మబ్బులు మసలరాదని ఎరుగుదువా పావురమా, మాకన్నా నీవు నయం నీకు తోచదే భయం, మాకన్నా నీవు నయం నీకు తోచదే భయం, మూసే చీకటుల దారి చేసి పోవాలని ఎరుగుదువా. ఎగిరే పావురమా దిగులెరుగని పావురమా. అటు పచ్చని తోటుందని అటవెచ్చని గూడుందని, అటు పచ్చని తోటుందని అటవెచ్చని గూడుందని, అటు ఇటు అడుగడుగున చుక్క ద్వీపముంటుందని ఎరుగుదువా పావురమా. ఒక్క గడియగాని నీ రెక్క ముడవకూడదని, ఒక్క గడియగాని నీ రెక్క ముడవకూడదని, దూరాన ధృవతారను చేరే తీరాలని ఎరుగుదువా. ఎగిరే పావురమా, ఎగిరే పావురమా దిగులెరుగని పావురమా, దిగిరావా ఒక్కసారి. ప్రతి రాత్రికి పగలుందని వెలుగుందని ఎరుగుదువా. ఓ ఎగిరే పావురమా దిగులెరుగని పావురమా. మిత్రుడు విదేశాలకు వెళుతూ తన మిత్రుని ఇంటి దగ్గర తన కూతుర్ను వదిలి వెళ్తాడు. మిత్రుని కుమారునికి ఈ అమ్మాయికి మధ్య బలమైన బంధం, అనుబంధం ఏర్పడుతుంది. అది అచంచలమైంది. ఈ రోజుల్లో కూడా మనం సాధారణంగా చూసేది ఇదే. ధనికుడైన ప్రేమికుడి తండ్రి మన సంబంధం స్నేహం వరకే అని, నా కుమారునికి పిల్లనిచ్చే తాహతు నీకు లేదని ధనస్వామ్యం మాటలు మాట్లాడతాడు.
సమాజంలో నీ స్థానం ఏంటని, నువ్వేంటి అని, సంపద ఏంటి అని చీత్కరిస్తాడు. దాంతో అమ్మాయి తండ్రి చాలా బాధపడతాడు. కానీ వారి ప్రేమ స్వచ్ఛమైనది, పవిత్రమైనది, అచంచలమైనది కావడం వల్ల ఇద్దరు ఒకటవుతారు ఆఖరికి. ఈ సినిమా మైనే ప్యార్ కియా అది అద్భుతాలను సృష్టించింది. ప్రేమ పావురాలు ఒక డబ్బింగ్ సినిమా. మైనే ప్యార్ కియాలో ఉన్న ట్యూన్స్ అన్నింటినీ తెలుగులో తీసుకున్నారు యథాతథంగా. కానీ సుశీలమ్మ గొంతు డబ్బింగ్ లాగా ఉండదు సుమా, ఒరిజినల్ ఫీల్ని ఇస్తుంది అంతే. అందాల తార భాగ్యశ్రీ డెబ్యూ ఫిల్మ్ అది. సూరజ్ బర్జాత్యా దర్శకత్వం వహించారు. అది అమోఘం. ప్రేమ పావురాలు సుందర మందార కుసుమాలను ప్రపంచ ప్రేక్షకులకు పంచిపెడుతున్నట్టుగా ఉంటుంది. పెంపుడు పావురాల ద్వారా ప్రేమికులు సందేశాలను పంపుకునేవారు. ఈ నిజం ప్రాతిపదికగా అద్భుతమైన గీతాలను రచించారు. కొన్ని అత్యంత శ్రావ్యమైన రాగాలలో చేయబడిన గీతాలు. అవి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. హిందీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించిన మైనే ప్యార్ కియా మన తెలుగులో ప్రేమ పావురాలు అంతే ఘనకీర్తిని సాధించింది. ఈ పాటను ఒకసారి మనం కూడా విందాం. ఓహో లా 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 ఓ ఓహో నీ జతలేక పిచ్చిది కాదా మనసంటా, నీ జతలేక పిచ్చిది కాదా మనసంటా, ఆ మనసేమో నా మాటే వినదంట, ఆ మనసేమో నా మాటే వినదంట. కదిలించేను కరిగించేను నన్నంట. నా మనసేమో నా మాటే వినదంట. నా మనసేమో నా మాటే వినదంట. ఉన్నది ఒకటే మదిలో కోరిక, ప్రియ సన్నిధి కావాలి. ఓహో ఓ ఉన్నది ఒకటే మదిలో కోరిక, ప్రియ సన్నిధి కావాలి. నా కన్నులలో వెలుగై ఎప్పుడు నిండుగా నువ్వు నిండాలి. అంతకు మించిన వరములు ఏవి వలదంటా. నా మనసేమో నా మాటే వినదంట. నా మనసేమో నా మాటే వినదంట. ఓహో ఓహో ఓ చీరగ నిన్నే కట్టాలి అని మనసే నాతో తెలిపే. ఓహో ఓ చీరగ నిన్నే కట్టాలి అని మనసే నాతో తెలిపే. నింగిని నీతో కలిసెగరాలని కదిలే మదిలో తలపే. ఉన్నవి ఎన్నో తీయని వాంఛలు నాకంటా. నా మనసేమో నా మాటే వినదంట. నా మనసేమో నా మాటే వినదంట. విప్లవ నేపథ్యంలో యథార్థంగా జరిగిన సంఘటనలను ఆధారంగా నిర్మించబడినటువంటి చిత్రం విరాట పర్వం. అన్ని కళలు కళ్ళల్లో నృత్యంలో చూపించగల అందాల తార సాయి పల్లవి వెన్నెల పాత్రలో కథ ఆమె చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. పాత్రకు తగినట్టుగా నటనా ఔచిత్యం, పాత్ర ఔచిత్యం ఉండి ఒక డిగ్నిటీ, శాంక్టిటీ, నేచురాలిటీని తీసుకొచ్చే నటుడు దగ్గుబాటి రానా. రవి ఒక రైటర్. ఆ పాత్రలో బాగా రాణించాడు రానా. విప్లవ గీతాల బాణీలు జనబాహుల్యం మనసులకు చాలా దగ్గరగా ఉంటాయి, మీకు తెలుసు అది. ఈ సినిమాలోని పాటలు జనంలో నుండి వచ్చిన జానపద ట్యూన్స్ను తలపించేలా గొప్పగా ఉంటాయి. The cinema is different. It's an off beat picture. Entertainment కోసం మాత్రమే వెళ్ళే ప్రేక్షకులకు అంతగా హర్షించకపోవచ్చు. గీతం కూర్పు, గానం నేర్పు ఈ పాటలో అద్వితీయం. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరకు నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. పారే ఏరు దూకిందంట నగాదారిలో, రగిలే అగ్గి కొండ చల్లారింది నగాదారిలో. కాలం ప్రేమ కథకి తన చేయందించి నేడు, తానే దగ్గరుండి నడిపిస్తా ఉంది చూడు. నీ తోడే పొంది జన్మే నాది ధన్యమాయరో. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరకు నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. పారే ఏరు దూకిందంట నగాదారిలో, రగిలే అగ్గి కొండ చల్లారింది నగాదారిలో. ఇంతదాకా పుట్టలేదుగా ప్రేమ కన్న గొప్ప విప్లవం, పోల్చి చూస్తే అర్థమవ్వదా సత్యము అన్నది.
కోరుకున్న బ్రతుకు బాటలో నన్ను చూసి నిందలేసినా, బంధనాలు తెంచివేసినా నిన్నే చేరగా అడవే ఆడిందిలే నీవే వశమై, కలతే తీరిందిలే కలయే నిజమై, హృదయం మురిసిందిలే చెలిమే వరమై, నడకే సాగిందిలే బాటే ఎరుపై, నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో, పారేరు దూకిందంట నగాదారిలో, రగిలే అగ్గి కొండ చల్లారింది నగాదారిలో. అయితే విరాట పర్వం సినిమా చాలా సింపుల్, చాలా వాస్తవంగా కనిపిస్తుంది. కోర్స్ ఇది నిజంగా జరిగిన కథ కాబట్టి. విప్లవ వీరుడు రవి రచనలకు ప్రభావితమైన వెన్నెల దళంలో చేరుతుంది. పోరాటంలో కొనసాగుతూ అతన్ని కలుస్తుంది చివరికి. కానీ అన్ఫార్చునేట్గా దళ సభ్యులకు ఆమె మీద అనుమానం కలుగుతుంది. ఈ అనుమానం బలమై చివరికి ఆమెను చంపివేయడం జరుగుతుంది. ఈ వాస్తవ సంఘటనల సమీకృతమే విరాట పర్వం. సరదాగా మాట్లాడుకుంటే ఇందులో భీముడు ఉండడు సుమా, వెతక్కండి. ప్రేమ విప్లవం అజేయమైనదే అని చూపిస్తాడు డైరెక్టర్ ఊడుగుల. ఒకటండి, పావురాలకు రాజకీయం తెలియదు. పావురాలు సున్నితమైన హృదయాన్ని కలిగి ఉంటాయి. పావురాలు గట్టిగా నమ్మేస్తాయి. ఒకసారి ఒక పావురాల గుంపు అమాయకంగా ఆహారం కోసం వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంటాయి. అన్ని పావురాలు అనుకుంటాయి ఇక మనం అంతా వేటగానికి ఆహారం అవుతాయని, ప్రాణాల మీద ఆశ వదులుకుంటాయి. కానీ వాటిలో ఒక వృద్ధ కపోతం తెలివిగా వాటిని ఓదార్చి ఏమంటుందంటే, ఐకమత్యమే మహాబలం, మనం విశ్వాసంతో ఉంటే మనం ఈ ఆపద నుంచి గట్టెక్కుతాం.
ఆ ఆదేశాల మేరకు అన్నీ కలిసి ఒక్క ఉదుటన అమాంతం వలతో సహా లేచిపోయి తమను తాము సునాయాసంగా రక్షించుకుంటాయి. అందుకే అందరం కలిసి ఉందాం, సంతోషాన్ని పంచుకుందాం, ఒకరినొకరం గౌరవించుకుందాం. బాయ్.